దేశవ్యాప్తంగా విద్యారంగ పరిరక్షణ, శాస్త్రీయ విద్యా విధానం కోసం అఖిల భారత విద్యార్థి సమాఖ్య అలుపెరగని పోరాటాలు చేస్తుందని ఏఐఎస్ఎఫ్ మాజీ జిల్లా కార్యదర్శి నాగేంద్రబాబు తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో ఏఐఎస్ఎఫ్ నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేంద్రబాబు మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యవాదుల పాలనకు సమాధి కట్టడంలో ఏఐఎస్ఎఫ్ అగ్రభాగాన నిలిచిందని తెలిపారు. నాటి నుండి నేటి వరకు దేశాన్ని ప్రగతిపథం వైపు నడిపించడానికి పోరాటాల మార్గాన్ని ఎంచుకుందన్నారు. అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ 87 సంవత్సరాలు పూర్తి చేసుకుని 88వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా విద్యార్థి నాయకులకు, మాజీ నాయకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ కార్యదర్శి తేరే సూర్య, గుణశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థి సంఘాలు ఏ ఏ రాష్ట్రానికి అప్పటికి ఆ రాష్ట్రంలో సపరేట్గా ఉండేటువంటి విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా ఏకతాటి మీదకి నడిపించి ఈ దేశంలో విద్యార్థులు స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసే దానికోసంగా స్వాతంత్ర్యం మా జన్మ హక్కు అని చెప్పేసి 1936 ఆగస్టు 12వ తారీఖున కన్పూర్ లక్నో యూనివర్సిటీలో ఏర్పాటు కాబడినటువంటి విద్యార్థి సంఘం కామ్రేడ్ జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన ఈ దేశంలో విద్యా రంగాన్ని స్వతంత్ర పోరాటంలో నడిపినటువంటి సంఘం ఏఐఎస్ఎఫ్. మరి ఈ రోజుకు 87 సంవత్సరాలు పూర్తి చేసుకుని 88వ సంవత్సరంలో అడుగు పెడతా ఉంది ఆగస్టు 12వ తారీఖున. అంటే స్వాతంత్ర్యం కోసం ఏర్పాటు కాబడినటువంటి సంఘం స్వాతంత్రం వచ్చేసింది మనకి ఎప్పుడో. మరి ఈ రోజు కూడా ఈ సంఘం ఎందుకు అనేక రకాల సమస్యల మీద నిరంతరం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ పనిచేస్తా ఉంది. ఆ సంఘాన్ని మరింత ముందుకు మరింత బలోపేతం చేసుకోవడం ద్వారా ఈ దేశంలో విద్యారంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి అందుకు ఈ ఏఐఎస్ఎఫ్ ను బలోపేతం చేయడం ద్వారా మరి మనమందరం కూడా ఏఐఎస్ఎఫ్ లో మన తదనంతర 10వ తరగతి వరకు మనం ఏం చదువుకుంటామో మన చదువు మన సర్వీస్, తర్వాత కాలేజీలోకి వచ్చిన తర్వాత మీరు తప్పనిసరిగా ఈ రోజున ప్రైవేటీకరణ నేపథ్యంలో ఏంటంటే మన హక్కులను కాపాడుకో దాని ద్వారా ఈ దేశంలో పౌరులందరూ కూడా మంచి అభ్యున్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి వారుగా, మేధో సంపత్తి కలిగినటువంటి వారుగా తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో నాటి నుండి ఈ రోజు వరకు కూడా ఈ ఏఐఎస్ఎఫ్ పనిచేస్తా ఉంది. తన పోరాటాలు నిరంతరం కొనసాగిస్తా ఉంది. విద్యా వ్యాపారానికి వ్యతిరేకంగా కావచ్చు, మరి స్థానికంగా ఉండేటువంటి విద్యా సంస్థల్లో విద్యార్థులకు మెరుగైన వసతుల కోసం కావచ్చు, హాస్టల్స్ లో ఉండేటువంటి విద్యార్థులకు వారికి మెరుగైన వసతులు, భోజన వసతులు కావచ్చు, ఇటువంటి అవసరం వచ్చింది అని అంటే స్వాతంత్ర్యానంతరం గుమాస్తాలను తయారు చేసేటువంటి విద్యా విధానం ఏదైతే ఉందో లార్డ్ మెకాలే విద్యా విధానం, ఆ విద్యా విధానాన్ని పక్కన పెట్టి ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచన ధోరణితో, అంటే ఈ దేశ ప్రజలు సైద్ధాంతికంగా వారు శాస్త్రీయంగా ఉన్నతంగా ఆలోచించాలి, మూఢత్వంలో కొట్టుకుపోకూడదు అనేటువంటి విధానంతో విద్యారంగాన్ని నాణ్యత కలిగినటువంటి విద్యారంగంగా తయారు చేసుకోవాలి అనేటువంటిది తప్పనిసరిగా దేశ ప్రజలందరికీ కావాల్సినటువంటి ప్రాథమిక హక్కు. మరి దాన్ని కాపాడుకునేటువంటి విధంగా మనమందరం కూడా ముందుకు సాగాలని చెప్పేసి, ఆ వైపున మీరందరూ కూడా ఏఐఎస్ఎఫ్ ఎప్పుడు తోడ్పాటును అందిస్తారని చెప్పేసి ఆకాంక్షిస్తూ, మరి 88వ వార్షికోత్సవంలోకి అడుగు పెడతా ఉండేటువంటి దశలో ఏఐఎస్ఎఫ్ పతాకాన్ని ఆవిష్కరించేదానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ కూడా మరొకతూరి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
రాష్ట్ర